జగిత్యాల లో వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పర్యటించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాల, నర్సింగ్ కాలేజీ నిర్మాణ పనులు, ఇతర ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంశాలపై సంబంధిత అధికారులతో మాట్లాడినట్లు వివరించారు. జగిత్యాలలో ట్రామా కేర్ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఆసెట్ అని మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడని, అసలు సిసలైన కాంగ్రెస్ వాది అని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేస్తామని మంత్రి అన్నారు.
స్వాగతం, సుస్వాగతం రాజనరసింహ గారికి మరియు ప్రభుత్వ విప్ శాసనసభ్యులు జగిత్యాల నియోజకవర్గం శ్రీ సంజయ్ కుమార్ గారికి, మన వచ్చినటువంటి మా యొక్క జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, medical college EE R&B, EE PR, EE TGNIDC, మా ప్రోగ్రామ్ ఆఫీసర్లకు.
ఇది ప్రెస్ మిత్రులందరికీ కూడా డిపిఆర్ఓ క్లియర్గా మీకు బ్రీఫింగ్ అందజేస్తారండి. మీరు కొద్దిగా వెయిట్.
నేను గంట లేట్గా వచ్చిన, మీటింగ్ 1 అవర్ లేట్గా వచ్చిన నేను. నాకు అది కూడా ప్రోగ్రామ్ ఉంటే లక్షలు రాత్రి చెప్పిండు నాకు. ఈ ప్రోగ్రామ్ నాకు ఉన్నట్టు తెలియదు. కానీ మీరు జరుగు.
ముందున్నాడు, మళ్ళీ ముందున్నాడు.
I require promotion with your blessings, our boss and you. Promotion అంటే ఇంతకంటే పెద్ద ప్రమోషన్ ఏముంటుంది? టౌన్ ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్ పెద్ద పోస్ట్.
కార్పొరేట్ మీరు కొద్దిగా కలిసి, సిఐ గారు ప్లీజ్ వచ్చి కలిసిపోనీయండి, అంతే కలిసిపోనీయండి. కలిసి మా లక్ష్మణ్ కుమార్ గారి మీద పోటీ చేసిన క్యాండిడేట్
సార్ ఒక్క నిమిషం అన్న.
Ajay youth vice president.
Jagtial జిల్లా జగిత్యాల జిల్లాకు సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా.